హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ స్పెషల్ ఏంటి తెలుసా? ఆషాఢం దగ్గరలోకి వచ్చేస్తున్నాం కదా మరి. ఈవేళ ఎర్ర కందిపప్పు తెలగపిండి అమ్మా చక్కగా ఎల్లుల్లిపాయ గుళ్ళేసి చూపిద్దామని చెప్పి రండి. ఎర్ర కందిపప్పు మీకు ఎంతమందికి తెలుసో కామెంట్లో తెలపాలి. కిరాణా షాపుల్లో దొరుకుద్ది, సూపర్ మార్కెట్లో దొరుకుద్ది. ఇదిగో ఎర్ర కందిపప్పు. ఇది ఒకప్పుడు బెండపప్పు అనేవారు. కర్ణాటకలో ఎక్కువ ఉంటుంది అమ్మ ఇది. కర్ణాటక వాళ్ళు తమిళనాడు వాళ్ళు ఎక్కువ వాడతారు, మనకి ఈ మధ్య వాడుతున్నారు. చాలా రుచిగా ఉంటుంది. నేను ఆల్రెడీ పప్పు టమాటా వేసాను ఒకసారి, చాలా బాగుంది. అందుకని తెలగపిండి ఎర్ర కందిపప్పు చక్కగా వండుదామని చెప్పి, ఓకేనమ్మా. ఇప్పుడు మనం మీకు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, కుక్కర్లో వండుదామని చెప్పి. వండుకున్న వాళ్ళు అయితే కామెంట్లో పెట్టండి, వండలేని వాళ్ళు అయితే వండుకోండి చక్కగా చూసి. ఏమ్మా నూనె చుక్క ఎందుకు వేస్తున్నానంటే తెలగపిండి అడుగును అంటుకోకుండా, అంటుకుంటుంది తెలగపిండి. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, ఇందులో ఎల్లుల్లిపాయ గుళ్ళు. ఇగో మీరు ఎన్ని వేసుకుంటే అన్ని చేష్టం, ఎల్లుల్లిపాయ గుళ్ళు చేష్టం, ఓకేనా. ఇప్పుడు మనం ఏం వేసుకుంటాం? తెల్లపిండి వేసేసుకుంటాం. ఇదిగో తెల్లపిండి ఎంత తెలుసమ్మా? వంద గ్రాములు. వంద గ్రాములు తెలగపిండి, పావు కేజీ ఎర్రకందిపప్పు, యాభై గ్రాములు ఎల్లుల్లిపాయలు, ఇదిగో తగినంత కరివేపాకు ఇందులో వేసుకుని మనం జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, అంతే. మనం ఆల్రెడీ ఇందులో ఎల్లుల్లిపాయ వేసేసుకుంటున్నాం కాబట్టి వేసుకోక్కర్లేదు, ఓకేనమ్మా. ఇదిగో అడుగు నూనె ఎందుకు పోసానంటే అంటుకోకుండా, అంటుకుపోద్ది. ఒక్క కోత వేసుకోవాలి కుక్కర్ అయితే, మామూలుగా ఉడకబెట్టుకుంటే వేరే, ఓకేనమ్మా. అది అర లీటర్ పైన నీళ్ళు పోసుకున్నాను. ఇదిగో శుభ్రం కడుక్కున్నాను ఎర్రకందిపప్పు. చూడండి చాలా బాగుంటుందిరా పప్పు టమాటా అయితే సూపర్ ఉంది అసలు. నేను ఇది రెండోసారి వండడం, పాప డిమార్ట్లో తెచ్చింది. దీన్ని ఒకప్పుడు బెండపప్పు అనేవారు, కాదు బెండపప్పు కాదు, ఇది కూడా కందిపప్పే. ఇదిగో ఇందులోనే పసుపు వేసేసుకుందాం చక్కగా. ఇప్పుడు మనం ఇందులో వేసుకునేది ఏమీ లేదు, కుక్కరే ఒక్క కోత ఎంత, ఓకేనమ్మా. మీకు మళ్ళీ తాలింపు దగ్గరకు వచ్చే చూపిస్తాను.
అమ్మ అదిగోరా రెండు కోతలు వేయించుకోండి అమ్మా. ఒక్కటి అనుకున్నాను ఉడకలేదని మళ్ళీ భయమేసి ఒక్క కోత వేయించాను. రెండు కోతలమ్మా చక్కగా. తెలగపిండి పప్పు అనుకుంటే మన తెలగపిండి కొంచెం ఎక్కువ ఉండాలి. తెలగపిండి మంచిది కదా, ఆరోగ్యానికి మంచిది. ఇదిగోరా ఎర్ర కందిపప్పు అంటే ఎర్రగా ఏమీ రాదు, పప్పు అంటే ఎర్రగా ఉంటుంది కానీ కడుక్కునేటప్పుడు కోటి షేడ్లోనే వచ్చేస్తుంది. ఇదిగో చక్కగా ఈ గగ్గులు చూసారా, తాలింపులు అయ్యి ఎక్కలద్దు. అయ్యగో ఎంతలో ఉన్నాయి, హైబ్రిడ్ కదా, ఎంతలో ఉన్నాయి చూడు, జీడిపప్పు బద్దల మీద మూటకున్నాయి. అయ్యగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ చూసారు కదా చక్కగా ఇదిగోలాగా చాలా బాగుంటుందిరా. ఇందులో గుమ్మడోడలు నంచుకోవడం, ఆవకాయ పచ్చడి వేసుకోవడం సూపరు, బలమైన ఫుడ్డు. తెలగపిండి ఎర్ర కందిపప్పు టైట్లు సూపరు వేసుకుందాం. ఇదిగో చూపించాను కదమ్మా. ఇంకెల్లుల్లిపాయ వేయక్కర్లేదు, ఆల్రెడీ అందులో ఉడకబెట్టుకున్నాం కాబట్టి. యాభై గ్రాములు గుళ్ళు వేసాను చూసారా చక్కగా. ఈ పోపు ఇందులో పోసుకుని ఆవకాయ వేసుకుంటే సూపర్ ఉంటుంది. నెయ్యితేలు వేసుకుని, నెయ్యితేలు కాకపోతే గోను నుంచి చక్కుంటే వేసుకోండి అమ్మా, ఏం పర్లేదు, మనమే కదా తినేది. చక్కగా కొద్ది పచ్చికరివేపాకు వేసుకుంటున్నాను, బాగుంటుందని ఫ్లేవర్కి. ఇదిగో తాలింపులు వేసుకుంటున్నాను. ఓకే, అప్పట్లో తెలపిండి ముక్కలో చెత్త కొట్టుకునేవారు, మిల్లు దగ్గర నుంచి తెచ్చుకుని అచ్చచ్చులు. ఇప్పుడు అలా కాదు, ఆడే ఆడేస్తున్నాడు మెత్తగాను, మెత్తగా ఆడేస్తున్నారమ్మా. అసలు పలుగ్గా ఉండేది ఇన్నాళ్ళ, ఇది ఇలా ఉండదు. చల్లారిపోయింది అనుకో పొడి పొడి ఆడితే వచ్చేస్తుందమ్మా. ఇలా ఉంటుంది అనుకోకండి, పొడి పొడి ఆడితే ఇలా వచ్చేస్తుంది చక్కగా. ఇది బాలింత్రాలు కూడా వేసుకోవచ్చు రోయ్, ఇది కూడా పత్తిలాడిదే, వేసుకోకూడదని మళ్ళీ అడిగిగా కూర ఉండక్కర్లేదు, చక్కగా సూపర్గా తినొచ్చు. వాళ్ళు ఏం తినొచ్చు అంటారా? పాత మాగా పచ్చళ్ళు ఉంటాయి మన ఇళ్లలో, బాగా పచ్చడి వేసుకుని గోను నూనె వేసుకుని తినొచ్చు అందులో. మరి వాళ్ళకి కూడా చెప్పాలి కదా పాపం, ఉత్తిపప్పు ఏం తింటాం అంటారు కదా. అది పాత మాగాయ కానీ పాత చింతకాయ కానీ ఉంటుంది. చక్కగా అంత వేసుకుని గాను నూనె కానీ నెయ్యి కానీ, ఇక ఇందాక తెప్పించాను నెయ్యిరా, ఇదిగో నెయ్యి లేకపోతే నడవదు బండి మనకి. ఇదిగో సూపర్ ఉంది, ఇదిగో కమ్మగా.
వేగిపోయింది పోపు, అందులో పోసేసుకుందాం. ఆల్రెడీ సిమ్లోనే ఉంది పప్పు. ఇవి చాలా దలసర మూకుళ్ళు, భయమేసేస్తుంది, కాలిపోతున్నాయి. ఎద్దుగో ఇవి మొత్తం చరిత్ర అయిపోయేలా ఉన్నాయి అన్నమాట. చరిత్రలో నిలిచిపోయేలా ఉన్నాయి మూకుళ్ళు. అంత త్రావి తెచ్చేసింది మా అమ్మాయి. గుప్పట్లో ఏమి పోదది, ఇంకా నాన్ స్టిక్ అన్నా పోద్దాము కానీ. ఎదుగోరా పొయ్యి కట్టేస్తున్నాను అంతే. ఇలా ఉందనుకోకండి, మనం డ్రెస్సులు వేసుకునేటప్పుడు పీసిపోతాయి. చల్లారిందంటే తెల్లపిండిపోతాయి. అబ్బా ఎంత కమ్మటాసన వస్తుంది కరుణకి, సూపర్. అమ్మ నేను సాల్ట్ వేయలేదు, వేస్తున్నాను. తగినంత వేసుకోండి అమ్మా. ఎంత వైద్యుడైనా ఏదో ఒకటి అంట, అలాగే ఎంత వంటోళమైనా ఏదో ఒకటి గమ్మును మర్చిపోవలసి వస్తుంది. ఇంకా దేవుడు ఈ ఓపిక ఇచ్చి ఆలోచన ఇచ్చి చేస్తున్నాం అనుకో అమ్మా. అది సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఉప్పు చూస్తాను, మీకు చెప్తాను. సూపర్ రెడీ. మీరు ఇలా నచ్చితే చక్కగా వండుకోండి అమ్మా. అప్పుడే ఏడో తారీఖులోకి వచ్చేసాం, ఇంక దగ్గర దగ్గర ఇంకో పది రోజులు పదిహేను రోజులు ఉంటుంది ఆషాఢం. ఓకేనమ్మా. గజ్జికాయలు సారి వచ్చింది, గోరుమిటీలు వచ్చినాయి, గులాబీ పూలు వచ్చినాయి, చాలా సారి నిండిపోయినాయి గిన్నెలు ఎక్కడికక్కడ. ఆషాఢంలోనే ఎక్కువ వస్తాయి ఏమ్మా. ఓకే, మరి ఇలా నచ్చితే చక్కగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఏ బంగారం చక్కగా చూసి నాకు కామెంట్లో అందంగా తెలుపుతున్నారు కాబట్టి చక్కగా చాలా సంతోషంగా ఉంది. తెలుగులో పెట్టమన్నాను కాబట్టి చాలామంది తెలుగులో పెడుతున్నారు, తెలుగులో చదివి మేము రిప్లై ఇస్తున్నాం. ఓకేనమ్మా. బెల్లం దానిలో పాకం పట్టలేదని చెప్పి కామెంట్ వచ్చింది. బెల్లం పాకం తీగ పాకాలు గట్రా రావక్కల్లా, బెల్లం కరిగిపోయి చక్కగా వడకట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ మనం వేసుకునేటప్పటికి ఈ వరిపిండి జంతికలు వేసుకునేటప్పటికి అది అలా సరిపోద్ది. బెల్లం పాకం తీగ పాకం గట్రా రావక్కల్లా, మళ్ళీ పరమాన్నానికి సేమియాకి తీగ పాకం రావాలి. ఓకేనా బంగారం? మరి అందరికీ బాయ్ బాయ్. మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.